ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో డిసెంబర్ 31 వేడుకలు కుటుంబ సభ్యులతో ఇండ్లలోనే జరుపుకొని శాంతి భద్రతలకు సహకరించాలని సైదాపూర్ ఎస్ఐ జన్ను ఆరోగ్యం పేర్కొన్నారు. శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30, 31వ తేదీలలో special drive, drunk and drive చేస్తామని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే వాహనాలు సీజ్ చేస్తామని తెలిపారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మండలంలో మరి ఈ నూతన సంవత్సర వేడుకలు ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలి. మరి ఇవాళ రేపు మండలంలో డ్రంక్ అండ్ డ్రైవ్లు, స్పెషల్ డ్రైవ్లు పెట్టడం జరుగుతుంది. కనుక యువకులకు తెలియజేసేది ఏమనగా మరి ఈ త్రిబుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్, మరి మద్యం సేవించి వాహనం నడపరాదు. మరి అట్లా నడిపిన వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అదే రకంగా మరి హెల్మెట్ కానీ, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కూడా మరి ఎటువంటి అంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా మరి హెడ్ ఇంజురీ కాకుండా ఉంటుంది. కనుక మండల ప్రజలందరికీ మళ్ళొకసారి తెలియజేసేది ఏమనగా ప్రశాంతమైన వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ గారు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ, ప్రభుత్వ అధికారులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.